Praise the Lord. Welcome to our channel. ప్రియులారా, మన ఛానల్ను పూర్తిగా చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. వందన ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. మొదటి కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. అన్యాయస్తులను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కాబట్టి ప్రియులారా, ఇటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు సరి చేసుకుని దేవుణ్ణి శిలువ చింతకు చేరి మోకరించి ప్రార్థించి క్షమాపణ కోరుకున్నట్లయితే దేవుడు క్షమిస్తాడు. క్షమించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. వారి యొక్క పాపములను క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి వారిని యేసయ్య తన యొక్క రక్తంతో కడిగి శుద్ధీకరించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, కాబట్టి ఖచ్చితంగా పాపాన్ని ఒప్పుకోండి, అన్యాయస్తులుగా ఉండొద్దు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు ప్రియులారా అన్యాయస్తులు. కాబట్టి మోసపోవద్దు అంటున్నాడు, జారత్వం చేయొద్దు అంటున్నాడు. విగ్రహారాధకులు, వ్యభిచారులు, ఆడంగితనం గల వారు, పురుష సంయోగులు, దొంగలు, లోబులు, మరి త్రాగుబోతులు, దూషకులు, దోచుకుని వారైనను దేవుని రాజ్యానికి వారసులు కానేరని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి క్షమాపణ అడిగి సరి చేసుకున్నట్లయితే చనిపోయిన తర్వాత నిత్య జీవము పొందుకోవడానికి అవకాశము ఉంటుంది. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేయను గాక. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గలతీకి రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాం. శరీర కార్యాలు ఇందులో ఇక్కడ ఉన్నాయి ప్రియులారా. శరీర కార్యాలు అంటే శరీరంతో జరిగించే క్రియలు స్పష్టంగా ఉన్నాయి. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నాయి. అవేమనగా జారత్వము, అవి అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అంటున్నాడు పౌలు. కాబట్టి మరి ఆత్మ ప్రేరేపణతో మరి ఆయన రాస్తున్నాడు ప్రియులారా. మరి శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయని, అవి జారత్వము, మరి అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అవిచారము, ద్వేషములు, ఒకరంటే ఒకరికి సరిపోనటువంటి పరిస్థితులు, కలహం పెట్టుకోవడం, మత్సరం కలిగి ఉండడం, తర్వాత క్రోధములు, కక్షలు పెట్టుకోవడం, భేదాభిప్రాయాలు, వ్యర్థమైనటువంటి భేదాభిప్రాయాలు, అనవసరమైనటువంటి భేదాభిప్రాయాలు, దేవునికి ఇష్టం లేనటువంటి భేదాభిప్రాయాలు, రకరకాలైనటువంటి భేదాలు, విమతములు, ఆ తర్వాత అసూయలు, వ్యర్థంగా అసూయపడడం, అనవసరంగా అసూయపడటం, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, వీటన్నిటినీ గురించి నేను మీతో ముందే చెప్పి ఉన్నాను. చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయవారు దేవుని రాజ్యానికి వారసులు కారు, స్వతంత్రించుకోరని మీతో స్పష్టంగా చెప్పుచున్నానని అపోస్తులైనటువంటి పౌలు శరీర కార్యాల గురించి, వాటి చేయవారి గురించి చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి శరీర కార్యాలు చేసేవారు పాపం ఒప్పుకున్నట్లయితే దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటారు. అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లరు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. కాబట్టి మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి కడిగి మనలను పవిత్రులనుగా చేయును. దేవుడు తన మాటలు దీవించును గాక.